Hi, hello, welcome to Prasad agritech. మనం బిర్రుపొట్ట దశలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నట్టయితే అధిక దిగుబడి సాధించడానికి అవకాశం ఉంటుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. బిర్రుపొట్ట దశలో మనకి ప్రధానంగా ఒక 4 రకాల తెగుళ్ళు ఆశిస్తాయి. పాముపొడ, కాటిక తెగులు, అగ్గి తెగులు, దోమపోటు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నాలుగిటికి మనం బిర్రుపొట్ట దశలో సరైన యాజమాన్య చర్యలు చేపట్టినట్టయితే అధిక దిగుబడి సాధించవచ్చు. నేను ఏమేం చేసిన అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు మీరు చూస్తున్న వరి పొలం వచ్చేసి 115 రోజులు అవుతుందండి. ఇది ఇంకొక 10 రోజులు సుమారుగా వాతావరణం బాగా ఎండగాసినట్టయితే ఒక 10 రోజులలో ఇది కోతకు వస్తుంది. అయితే దీనికి బిర్రుపొట్ట దశలో లైట్గా అక్కడక్కడ నాకు పాము పొడలాగా అనిపించింది. ఈ బిర్రుపొట్ట దశలో మనం ఒక స్ప్రే కనుక మంచిగా చేసినట్టయితే మనకి పొలం ఇప్పుడు మీరు చూసిన విధంగా ఉంటుంది. ఎక్కడ గింజ తాలు గింజ అనేది లేకుండా నీట్గా వరి కూడా చూడండి, ఆ ఆకులు అనేది ఇంకా కూడా ఆకుపచ్చ వర్ణంలోనే ఉన్నాయి. ఈ విధంగా ఉన్నప్పుడు ఈ విధంగా మనకి ఎప్పుడైతే ఆకులు ఈ ఆకుపచ్చ వర్ణంలోనే ఉంటాయో ఆ కింది కాడ వరకు గట్టిగా ఉంటుంది, గాలి దుమ్ములకి తట్టుకొని నిలబడుతుంది. ప్లస్ మనకి కంకిలో ప్రతి గింజ కూడా గట్టిగా అవుతుంది, తాళనేది 1% కూడా పోదు. అయితే నేను చెప్పేది ఏంటంటే బిర్రుపొట్ట దశలో కనుక మనం ఒక మంచి స్ప్రే కనుక ఇచ్చినట్టయితే మ్యాక్సిమం ఏ తెగులు ఆశించకుండా ఇదే విధంగా మనకి పొలం అనేది ఉండటం జరుగుతుంది. అయితే నేను బిర్రుపొట్ట దశలో దీనికి పాము పొడకి హెగ్జాకొనజోల్ కాంటా ప్లస్ స్ప్రే చేయడం జరిగింది. యాక్చువల్గా మనకి అది వచ్చేసి మనకి 250 ml per ఎకరా ఉంటుంది, కానీ నేను దీనికి 400 ml ఎకరా పర్ స్ప్రే చేయడం జరిగింది. అది స్ప్రే చేసినాక పాము పొడ అయితే కంప్లీట్గా అసలు ఇక అక్కడక్కడ కనిపించింది. దాని తర్వాత అయితే అది స్ప్రెడ్ కాలేదు. ఆ సోకిన కర్రలు కూడా మళ్ళీ తిరిగి మనకి ఆ పాము పొడ తెగులు అనేది పోవడం జరిగింది. ఇంకా ఈ బిర్రుపొట్ట దశలో మనకి పురుగు అనేది కూడా అటాక్ చేస్తుంది. అంటే సన్న గాలి మిర్చి అనేది ఈనాక మనకి ఆ కంకులు తినడం జరుగుతుంది. లేదనంటే మనకి సన్న నల్లి ఉండి ఆ నల్లి కూడా మనకి ఎప్పుడైతే కర్రలు కొద్దిగా బయటికి వస్తుందో, లోపల నుంచి ఎన్ను బయటకు వస్తుందో అందులో నుంచి లోపలికి వెళ్ళి ఆ ఎన్నుని కూడా రసం పీల్చేసి తాలు కంకే బయటికి రావడం జరుగుతుంది. లేదనంటే కొన్ని గింజలు తాలు కావటం, కొన్ని గింజలు మంచిగా ఉండి బయటకు వస్తాయి.
ఆ విధంగా కాకుండా మనం ఏం చేయాలంటే బిర్రుపొట్ట దశలోనే ఖచ్చితంగా మనం పురుగు కూడా నల్లికి పురుగు కలిపి స్ప్రే చేసుకున్నట్టయితే మనకి ఏ ప్రాబ్లం ఉండదు. అయితే నేనేం స్ప్రే చేశానంటే బిర్రుపొట్ట దశలో దీనికి పెండాల్ అనేది స్ప్రే చేశానండి. అది చాలా సమర్థవంతంగా పనిచేయడం జరిగింది. మీరు చూడొచ్చు, ఎక్కడ కంకి మీద చిన్న మచ్చ కూడా ఎక్కడా లేదు, చాలా నీట్గా ఉంది. ప్లస్ మనం బిరుపొట్ట దశలో కానీ చిరుపొట్ట దశలో కానీ స్ప్రే చేసేటప్పుడు కొంచెం కాస్ట్లీ మందులు స్ప్రే చేసుకుంటే బాగుంటుందండి. ఎందుకనంటే మనకి ఆ దశలో పైరు అనేది ఆ వచ్చే పొటాకు కానీ ఆకులు కానీ మనం ఆ ఒక కర్రకుండా నాలుగైదు ఆకులు మనం కాపాడుకున్నప్పుడు మనకి ప్రతి గింజ కూడా గట్టిపడి మన అధిక దిగుబడి సాధించడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే ఆ ఉన్న నాలుగు ఆకులు కూడా మనకి ఎరుపు తిరిగి అగ్గి తెగులు సోకి ఈ విధంగా ఖరాబ్ అయిపోతాయో మనకి అప్పుడు దిగుబడి అనేది చాలా నష్టపోవడం జరుగుతుంది. కాబట్టి బిరుపొట్ట దశలో కనుక మనం మంచి స్ప్రే ఇచ్చినట్టయితే మనం అధిక దిగుబడి సాధించడానికి అవకాశం ఉంటుంది. ఇంకా మనకి ఈ చిరుపొట్ట కానుంచి బిర్రుపొట్ట దశ వరకు మన ప్రధాన శత్రువు దోమ అండి. ఈ దోమ అనేది చిరుపొట్ట నుంచి బిర్రుపొట్ట వరకు పొలం కోసే వరకు కూడా ఉండడం జరుగుతుంది. నాకు తెలిసి అయితే చాలామంది రైతు మిత్రులు ఇక మేము ఊకే ప్రతిసారి వెళ్ళి పొలాలకు వెళ్ళి చూడడం, ఈ టెన్షన్ పడలేక పెక్సిలాన్ స్ప్రే చేస్తామని అంటారండి ఎక్కువ. సరే చేయొచ్చు, అది కూడా నో ప్రాబ్లం, పెక్సిలాన్ కూడా సూపర్గా వర్క్ చేస్తుంది. కానీ నేనైతే ఇంతవరకు పెక్సిలాన్ అనేది స్ప్రే చేయలేదు. మీరు నా ఫీల్డ్ చూడండి ఏ విధంగా ఉందో. మా తోటి రైతు మిత్రులు చాలామంది పెక్సిలాన్ స్ప్రే చేసారు, అది కూడా బాగానే ఉంది. కాకపోతే అది మనకి రేటు చూసినట్టయితే 1350 నుంచి 1450 రూపాయల వరకు అవుతుంది ఒక ఎకరానికి. అయితే నేను దీనికి చెస్ అనే టెక్నికల్ ఉన్నటువంటి పైమెట్రోజన్ టెక్నికల్ చెస్ కాదన్నది కోరమండలు గ్రోమోర్ వాళ్ళది అస్త్రా అని మనకి ఒక 300 రూపాయలకి మనకి అసలు సూపర్గా పనిచేస్తుందండి అది. దాన్ని నేను దీనికి చిరుపొట్ట దశలో ఒకసారి, బిరుపొట్ట దశలో మరొకసారి స్ప్రే చేయడం జరిగింది. అస్త్రా అందులో ఉన్నటువంటి టెక్నికల్ సేమ్ చెస్ ఒక సింజెంటా కంపెనీ చెస్ అయితే మనకి 700 750 రూపీస్ పడుతుంది. కానీ అదే టెక్నికల్ ఉన్నటువంటిది అస్త్రా అనేది మనకి 300 రూపాయలకే వస్తుంది. అదే మందు తీసుకొచ్చి నేను 2 సార్లు దీనికి స్ప్రే చేశాను. 15 రోజులు 15 రోజులు గ్యాప్ ఇచ్చి దీనికి స్ప్రే చేయడం జరిగింది. రిజల్ట్ చూడండి మీరే.
ఇంకొక 10 రోజులలో దీనికి కోస్తాం కాబట్టి దీనికి ఇక మళ్ళీ స్ప్రే చేయాల్సిన అవసరం ఉండదు. అదే 1350 రూపాయల మందు మనం తెచ్చి స్ప్రే చేసినట్టయితే ఆ పెక్స్లాని స్ప్రే చేసినప్పుడు మనకి ఏమనిపిస్తుంది అంటే మళ్ళీ దేనికో దానికి మనం తెగులుకి దీనికి మందు స్ప్రే చేస్తుంటాం. అప్పుడు మళ్ళీ మనకి దోమ ఉన్నదేమో అనే అనుమానం ఉంటుంది. కాబట్టి మళ్ళీ దోమ మందు స్ప్రే చేయాలనేసి మళ్ళీ ఏదో ఒకటి తీసుకొచ్చి స్ప్రే చేస్తుంటాం. కాబట్టి నేను చెప్పిన నా సజెషన్ ఏంటంటే దోమ మందు అనేది ఈ అస్త్రా అనేది స్ప్రే చేసినట్టయితే 2 సార్లు 3 సార్లు స్ప్రే చేసినా కానీ మనకి ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే ఒకసారి ఒక స్ప్రేకి 300 రూపాయలు ఖర్చు అవుతుంది మనకి. కాకపోతే స్ప్రే చేయడం అనేది బాగా ఇబ్బంది. నేను స్ప్రే చేయలేను, ఊరికే నాకు ఈ పని స్ప్రే అనేది ఖర్చుతో కూడుకున్నది. అంటే మందు కొనకరావడం ఒకటే కాదు, మనం దాన్ని స్ప్రే చేయాలంటే పంపు కావాలి, మనుషులు కావాలి, అదొక పెద్ద పని. అదంతా నేను రిస్క్ తీసుకోలేను. ఒకేసారి నేను ఈ పెక్స్ట్రాని స్ప్రే చేస్తా అనుకునే వాళ్ళు కూడా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అది కూడా బాగానే పనిచేస్తుంది. కాకపోతే రేట్ దృష్ట్యానే అది దాని విషయంలో వెనకాడాల్సి వస్తుంది. ఆ రేట్ అనేది ఒక 800 900 ఉన్నట్టయితే అది కూడా స్ప్రే చేసుకుంటే బాగుండేది. కానీ అస్త్రా మాత్రం చాలా సూపర్గా వర్క్ అవుతుందండి. ఇక బిరుపొట్ట దశలో మనకి కొద్దిగా మొక్క అనేది స్ట్రెస్కి గురవుతుంది కాబట్టి ఖచ్చితంగా మనకి అప్పుడు ఇమ్యూనిటీ కావాలి దానికి. అందుకనే దానికి యాంటీబయాటిక్గా ప్లాంటమైసిన్ అనేది అది కూడా స్ప్రే చేయడం జరిగింది. ప్లాంటమైసిన్, పెండాలు, అస్త్రా, కాంటా ప్లస్ ఈ 3 స్ప్రే చేయడం జరిగింది బిరుపొట్ట దశలో. అంటే బిరుపొట్ట దశ అనేది కూడా మీరు గమనించుకున్నట్లయితే ఒక 1% 2% కర్రలు అక్కడక్కడ ఈంతాయండి. ఆ స్టేజ్లోనే మనం స్ప్రే చేసినట్టయితే మనకి రిజల్ట్ ఎక్కువగా ఉంటుంది. అంతేగాని బిరుపొట్ట దశ అనేసరికి అది పొట్టకొచ్చేటప్పుడు మనం స్ప్రే చేసినట్టు టైం ఎక్కువ ఉండి మనం స్ప్రే చేసిన మందులు మళ్ళీ ఈయన దశ చేరుకునే వరకే మళ్ళీ దానికి తెగుళ్ళు కానీ పురుగులు కానీ అటాక్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఒక 1% కర్రలు అక్కడక్కడ మనకు కనిపిస్తుంటాయి ఈయనప్పుడు, అప్పుడు స్ప్రే చేసుకున్నట్టయితే మనకి రిజల్ట్ బాగుంటుంది. ఇది చిట్టుపొట్టి అనే వెరైటీ అండి. ఇది 130 days, 125 to 130, అంతకంటే ఎక్కువ ఉండదు. యాక్చువల్గా ఈసారి వర్షాలు ఎక్కువ ఉండటం వల్ల ఇది కొద్దిగా ఒక 1 వీక్ 10 days extra తీసుకుందండి. లాస్ట్ టైం నేను ఒక 3 years నుండి ఈ క్రాప్ని పెడుతున్నా. ఇది ఎప్పుడైనా కానీ 120 డేస్కి కటింగ్కి వచ్చేది. ఈసారి ఒక 1 వీక్ టైం ఎక్స్ట్రా తీసుకుంటుంది.
చూడవచ్చు, ఒక 10 రోజులలో ఆల్మోస్ట్ ఇది కటింగ్కి వస్తుంది. అంతా ఇప్పుడే ఎరగోలు చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఒక గంటలో మనం ఎన్ని పిలకలు ఉన్నాయో చూద్దాం. ఆ వచ్చిన పిలకలలో కూడా ఎన్ని కర్రలు ఈనాయి అనేది గమనిద్దాం. ఇక్కడ చూసినట్టయితే 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 4, 15, 16, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 33. ఈ రెండు సరిగ్గా ఈనలేదు చూడండి, కొద్దిగా ఉన్నాయి. ఈ లెక్క నేనుగా 32 యావరేజ్గా ఒక 30 వరకు వచ్చి ఉంటాయండి. ప్రతి గింజ కూడా మనకి గట్టిగా అయింది, ఎక్కడ కూడా తాళని సమస్య లేదు. చాలా నీట్గా ఉన్నాయి వడ్లు కూడా. మనకి ఈ విధంగా గింజ మీద ఎలాంటి మచ్చలు లేనప్పుడు మాత్రమే మనకి రేటు కూడా పెట్టడం జరుగుతుంది మిల్లర్లు. ఇది చిట్టుపొట్టి వెరైటీ అండి. ఇది చిట్టుపొట్టి, దీనికి మార్కెట్లో ఇప్పుడు డిమాండ్ ఎక్కువ ఉంది. ఇప్పుడు హై రేట్ పోతున్నాయి. ఇదే పాత వడ్లు అయితే మనకి 3000 రూపాయల వరకు పోతున్నాయి. కొత్త వడ్లు అయితే మనకి 25, 26 ఆ రేంజ్లో నడుస్తుంది పర్ కింటా. అయితే ఇది మ్యాక్సిమం అన్ని తెగుళ్ళకి తట్టుకుంది. అంటే పాము పొడ అనేది లైట్గా వచ్చినట్టు అనిపించింది, అక్కడక్కడ కనిపించింది. కనిపించిన వెంటనే నేను దానికి స్ప్రే చేసా. ఇంకా దోమ అనేది అసలు దీనికి దోమ అనేది అటాక్ కానివ్వలేదు. నేను చిరుపొట్ట దశలో, బిరుపొట్ట దశలో 2 సార్లు దీనికి అంటే 15 నుంచి 20 రోజుల మధ్యలోనే ఒక 35 డేస్లో దీనికి 2 సార్లు తెగులు మందు కానీ, దోమ మందు కానీ, పురుగు మందు కానీ స్ప్రే చేయడం జరిగింది.
నేను ఇప్పటివరకు దీనికి కలుపు మందు కాకుండా దీనికి 3 స్ప్రేలు ఇవ్వడం జరిగింది. 3 స్ప్రేలలో 2 స్ప్రేలలో దీనికి దోమ మందు పైమెట్రోజోన్ స్ప్రే చేయడం జరిగింది. 3 స్ప్రేలలో 3 సార్లు కూడా దీనికి తెగులు మందు స్ప్రే చేశా. ఆ తెగులు మందు కూడా కాంటా ప్లస్ ఒకసారి, అమిస్టా టాప్ టెక్నికల్ ఉన్నటువంటి జూడో అని అది ఒక మనకి ఎకరానికి 400 రూపాయలే పడడం జరిగింది. అది కూడా పెద్ద కాస్ట్ ఏమి కాదు. అది ఒకసారి. దాని తర్వాత ఇప్పుడు మొన్న దీనికి మొత్తం ఈనిన తర్వాత ఈ కంకుల మీద మచ్చ అనేది రాకుండా ప్లస్ అది కొన్ని తెగుళ్ళను కూడా అరికడుతుంది. ప్రాపికోనజోల్ అనేది టిల్ట్ అనేది స్ప్రే చేయడం జరిగింది. అయితే మనకి కలుపు మందుతో కలుపుకొని దీనికి 4 స్ప్రేలు ఇవ్వడం జరిగింది. ఈ 4 స్ప్రేలకు కూడా నాకు అయినటువంటి ఖర్చు ఒక 4,000 రూపాయలు మాత్రమే అయింది. ఒక ఎకరానికి 4,000 రూపాయలు ఖర్చు అయింది. మనం చాలా తక్కువ పెట్టుబడితోటి ఎక్కువ దిగుబడి సాధించాలనేది నా ఉద్దేశం. నేను కూడా పెక్స్ట్రాను స్ప్రే చేయగలుగుతా, అమిస్టా టాపు, సింజెంటా కంపెనీ అమిస్టా టాపు తెచ్చితే చేయగలుగుతాం. కానీ దానివల్ల ఏమవుతుందంటే మనకి పెట్టుబడి రూపాయి అయ్యేది 2 రూపాయలు కావడం జరుగుతుంది. దానికన్నా మనం ముందు జాగ్రత్తగా తెగులు మనం గమనించుకొని తెగులు వస్తుంది, ఈ దశలో ఈ తెగులు వస్తుందని మనకి అనిపించినప్పుడు ఖచ్చితంగా ఆ తెగులుకి మనం ఏ మందు స్ప్రే చేసినా కానీ మనకి రిజల్ట్ బాగుంటుంది. అలా చేయకుండా గమనించుకోకుండా ఆ తెగులంతా సోకి పొలం అంతా ఖరాబ్ అయ్యేదాకా చూసుకున్న తర్వాత మనం ఎలాంటి మందులు తెచ్చుకొట్టినా కానీ ఉపయోగం తక్కువ ఉంటుంది. మనం ఎప్పుడైతే చిరుపొట్ట దశలో సరైన ఎన్పికే ఎరువులు ఏమో ఈ విధంగా ఉంటుంది చూడండి. దీనికి స్ప్రేయింగ్లు కూడా ఇది మా పక్క పొలమే, ఇది మన పొలం, ఇది మా పక్క పొలం. ఇతను ఏం చేసిండంటే ఒకే ఒక స్ప్రే ఇవ్వడం జరిగింది ఇప్పటిదాకా. దీనికి చిరుపొట్ట దశలో కూడా దీనికి ఓన్లీ యూరియానే వేయడం జరిగింది. దీనికి ఇంతవరకు పొటాష్ అనేది వేయలేదు. 28 వేసిర్రు, ఇంతవరకు పొటాష్ అనే ఎరువు దీనికి ఇవ్వలేదు. చూడండి, ఎంత పొలం కూడా మొత్తం గిడసబారినట్టుగా ఉండి ఆ ఉన్న పొలం కూడా అక్కడక్కడ వంపులు దింపులు వంపులు దింపులు అంతా ఒక దగ్గర పెరిగి ఒక దగ్గర పెరగక ఉన్న చూడండి. దీనికి తెగులు మందు కూడా సరిగ్గా స్ప్రే చేయక మొత్తం ఆకులన్నీ ఇప్పుడే ఇది ఈననే ఈనలేదు, అప్పుడే ఈ ఆకులన్నీ ఎరుపు తిరిగినాయి. ఆ పాలు పోసిన వరకే ఈ ఆకులన్నీ ఎండిపోయి పూర్తిగా సగానికి సగం తాలకంకి ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం చిరుపొట్ట దశని బిరుపొట్ట దశని మాత్రం చాలా జాగ్రత్తగా మందులు స్ప్రే చేసుకోవాలి. ఆ విధంగా స్ప్రే చేసుకున్నప్పుడు మాత్రమే మనకి రిజల్ట్ అనేది ఈ విధంగా ఉండడం జరుగుతుంది.
మనకి ఆకు మీద ఎలాంటి మచ్చ అనేది రాకుండా చూసుకోవాలండి చిరుపొట్ట దశ నుండి బిర్రుపొట్ట దశ వరకు. అప్పుడు మనకి అది కిరణజన్య సమయక్రియ అనేది బాగా జరిగి ఈ విధంగా గింజలు మంచిగా నిండుగా ఏర్పడతాయి. లేదు అని అంటే ఎప్పుడైతే ఇక మనం తెగులు మందు ఒక 500 రూపాయల కాడ, 1000 రూపాయల కాడ మనం కొట్టలేను తేలేనని ఎప్పుడైతే మనం వెనకాడతామో ఈ దశలో ఒక సగానికి సగం దిగుబడి నష్టపోతాం. ఇక దీనికి ఈనిన తర్వాత నేను ఒక మందు స్ప్రే చేస్తే అది మనకి ప్రాప్కొనజోల్ అనేది మళ్ళీ ఒకసారి స్ప్రే చేయడం జరిగింది. ఆ ప్రాప్కొనజోల్ ఏంటంటే మనకి గింజ మీద మచ్చ రానివ్వదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సరిగ్గా ఫోకస్ కావట్లేదు అనుకుంటా. గింజ మీద మచ్చ అనేది రాదు. చూడండి ఇవి ఎంత నీట్గా ఉన్నాయో. ప్లస్ మనకి కొన్ని రకాల తెగుళ్ళను కూడా అది అరికడుతుంది. అదేవిధంగా అంటే పాము పొడ కానీ, కాటుక రోగం కానీ ఈ రెండింటిని అది సమర్థవంతంగా ఎదుర్కొంటుంది. అది కూడా పెద్ద కాస్ట్ ఏమి కాదు, మనకి 300 రూపాయలే ఎకరానికి అవుతుంది.